ధీరులనగా అంతులేని ఓర్పు కలవారు. ఎవడు తన మనస్సును విచ్చలవిడిగా బయటకు పోనీయడో, అంతర్ముఖముగా నిలుపునో అతడే ధీరుడు. ఇంద్రియములు ఎంతగా తీవ్రంగా విషయములను వాంఛించినను వానిని తిరస్కరించి మనసును బ్రహ్మము అంటే ఆత్మయందే నిలుపుట ధీరత్వము. స్వప్రయత్నం లేకుండా ఎవరు విజయాన్ని సాధించలేరు. మనోనిగ్రహం ఎవనికి జన్మ హక్కు కాదు. విజయాన్ని సాధించిన కొద్ది మంది కూడా వాళ్ళు పట్టుదల వలననే విజయము సాధించిరి. పట్టుదలతో నీ పని అనగా సాధన అంటే ఆత్మవిచారం చేసుకొని పోవాల్సిందే. ఎన్ని అవంతరాలు ఎదురైనా సాగిపోవాల్సిందే. ఆత్మవిచారమును శారీరక బాధలొచ్చినా మానసిక బాధలొచ్చినా తీవ్రంగా కొనసాగించే స్వరూప స్థితిలో ఉండేందుకు ప్రయత్నించు. ఏ కష్టమొచ్చినా ఏ సుఖమొచ్చినా దాన్ని నీ సాధనకు అనుకూలంగా మలుచుకో. అంటే సాధన గమ్యం మహామానసిక మౌనం. అందుకే ప్రశాంతత ఆత్మానుభవమే కనుక ఏ పరిస్థితిలోనైనా సాధనను విడవవద్దు. ఎల్లవేళ మనసును మహామౌనంగా ఉంచుకొనుటకు ప్రయత్నం చేయి. అది సాధ్యమనుకోవద్దు అని తెలిపారు రమణ మహర్షి గారు.